హలో, నమస్కార్. Welcome to Jai Ambapati Products. సూరత్లో ఎంత పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అంటే జై అంబాపతిలో మీకు sarees, dresses, kurti, leggings, two piece, three piece అన్ని ఐటమ్స్ ఉంటాయండి. ఇది కూడా హోల్సేల్ రేట్లో, మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో. ఈరోజు మీకోసం తెచ్చేసాము డ్రెస్, రెడీమేడ్ డ్రెస్సెస్ త్రీ పీస్ సెట్స్లో ఎలా డిజైన్స్ ఉంటాయి వన్ బై వన్ చూపిస్తాము చూడండి. ఇది చూడండి, త్రీ పీస్ సెట్లో ఎలా వస్తుంది. ఈ డిజైన్ చూడండి, ఇది మగ్గం వర్క్ వచ్చింది. మగ్గం వర్క్ కింద కూడా జరీ వర్క్ వచ్చింది. ఇటు చూడొచ్చు మీరు, ఇటు కూడా జరీ బార్డర్ వచ్చింది. ఇందులో దుపట్టా ఎలా ఉంది చూపిస్తాము. డిజిటల్ దుపట్టా ఇదిగోండి. దీనికి సంబంధించి ప్యాంట్ ఎలా ఉంది, ప్యాంట్లో కూడా ప్యాటర్న్ వచ్చింది. అండ్ ఇందులో సైజెస్ కూడా M, L, XL, double XL, 3XL, 4XL, 5XL అన్ని సైజెస్ అవైలబుల్ ఉంది. వన్ బై వన్ ఒక్కొక్క కలెక్షన్ చూపిస్తాము చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డ్రెస్ ఉంది. వావ్, ఎంత సూపర్ ఉంది. సీక్వెన్స్ మల్టీ వర్క్ ఉంది, మధ్యలో కూడా చిన్న చిన్న బుట్టియాలు ఉన్నాయి. హ్యాండ్స్కి కూడా అలా వర్క్ వచ్చింది. దీనికి సంబంధించి కాంట్రాస్ట్ దుపట్టా, కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది. దుపట్టా కూడా పెద్ద సైజ్ ఉంది. ఇందులో ప్యాంట్ ఎలా ఉంది, వావ్, బ్యూటిఫుల్. ప్యాంట్ కూడా బ్యూటిఫుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, మగ్గం వర్క్ డ్రెస్సెస్. నెక్లో అలా మగ్గం వర్క్ వచ్చింది. బాడీలో చిన్న చిన్న మోత్యాల వర్క్ ఉంది. దీనికి సంబంధించి దుపట్టా అండ్ ప్యాంట్ చూపిస్తాము. ఇది దుపట్టా వచ్చింది, డిజిటల్ దుపట్టా. ఓకే, నెక్స్ట్ ఇది ఉంది ప్యాంటు. ఈ టైప్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. సారీస్ కావాలా, డ్రెస్సెస్ కావాలా, మీకు బ్లౌజ్, ఫాల్ అన్ని వెరైటీలు ఉన్నాయి. మీకు కావాలంటే ఒకసారి వీడియో కాల్ సెలెక్షన్ కూడా ఉంటుంది. COD, cash on delivery facility కూడా ఉంది. మళ్ళీ 6 మంత్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒకసారి మీరు పర్చేజ్ చేసింది ఐటమ్స్ మిగిలింది అంటే మీరు 6 మంత్లో ఎప్పుడైనా ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఇది ఒక డ్రెస్ చూడండి, మిర్రర్ వర్క్ కూడా ఉంది. ఈ టైప్ మోతీ వర్క్ కూడా ఉంది. చాలా ఇందులో ఫోర్ సైజెస్ ఉంటాయి, M, L, XL, double XL size. Next వచ్చేసి ఇది ఒక డ్రెస్ ఉంది చూడండి, ఎంత సూపర్ ఉంది. మొత్తం డ్రెస్కి ఇలా మధ్యలో కూడా అలా సీక్వెన్స్ మల్టీ వర్క్ ఉంది, పక్కన కూడా వర్క్ ఉంది. మళ్ళీ దీనికి సంబంధించి ప్యాంట్ ఎలా వస్తుంది అండ్ ఇది దుపట్టా. దుపట్టా కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుంది చూడండి, బిగ్ సైజ్ దుపట్టా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, full work dress, digital print ఉంది. మళ్ళీ మధ్యలో కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఉంది. నెక్ కూడా మంచి వి షేప్ నెక్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా అలా ప్రింట్ వస్తుంది ఇందులో చూడండి. దీనికి సంబంధించి దుపట్టా ఫ్లవర్ వచ్చింది, మధ్యలో ప్లేన్ వచ్చింది, మళ్ళీ ఫ్లవర్ వచ్చింది. దీనికి సంబంధించి ప్యాంట్, ఇది ప్యాంట్ వచ్చేసి ఇది. ఓకే, నెక్స్ట్ ఇంకో వెరైటీ చూపిస్తాను. పాకిస్తానీ డ్రెస్సెస్ అడుగుతున్నారు ఎక్కువ మంది. పాకిస్తానీ డ్రెస్సెస్ ఎలా ఉంటుంది, అఫ్ఘానీ డ్రెస్సెస్ ఎలా ఉంటుంది. ఫుల్ వర్క్, నెక్కి కూడా ఫుల్ వర్క్ ఉంది, సైడ్లో ఫుల్ వర్క్ ఉంది, కిందే కూడా ఫుల్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ మల్టీ వర్క్. ఇందులో మీకు డిజైన్స్ కావాలా, మీకు కలర్స్ కావాలా, ఒకే కలర్లో ఎక్కువ డిజైన్స్ కావాలా కూడా ఉంటాయి మన దగ్గర. ఇదిగోండి, దీనికి సంబంధించి dupatta, cut work organza dupatta. Wow, beautiful dupatta కూడా. ఈ టైప్ చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇది వి షేప్ గలా వచ్చింది. అండ్ మొత్తం డ్రెస్కి ఎలా వర్క్ ఉంది, చేతికి కూడా ఆర్గెంజాలో వర్క్ వచ్చింది. దీనికి సంబంధించి ప్యాంట్ అండ్ ఇది దుపట్టా. ఈ అన్ని టైప్లో వెరైటీస్ కావాలంటే మీరు వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి మీరు వీడియో కాల్ చేసుకోవచ్చు, మెసేజ్ పెట్టుకోవచ్చు. ఏదైనా మీకు డౌట్ ఉంటే కూడా క్లియర్ చేసుకోవచ్చు. చాలా కస్టమర్స్ది కాల్ వస్తుంది, నేను సూరత్లో మోసపోయాను, నాకు ఫ్రాడ్ జరిగింది అంటే నా షాప్లో ఎలా ఉంటుందో, నా ఫ్యాక్టరీలో ఎలా ఉంటుందో, ఏది చూపిస్తా ఇదే పంపిస్తా. వేరే వాళ్ళు ఎలా చేస్తారు, చూపించేది ఒకటి పంపించేది ఒకటి. నా షాప్లో అలా లేదు అండి. మీరు ఒకసారి నమ్ముకోండి నా మీదే. అండ్ మీకు ఏ టైప్ కావాలి సారీస్, డ్రెస్సెస్, కుర్తీస్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మీరు డైరెక్ట్గా వీడియో కాల్ చేసుకోవచ్చు, ఫోన్ చేసుకోవచ్చు, ఫోన్ చేసి అడగవచ్చు.